అభిమానులమండి అభిమానులు మీరు అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్ కూడా ఉంటామండి అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి అమ్మో దేవుడు ఓకే మన పద్మారావు గారు మంచి వ్యక్తే కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అది ఒక దానం ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరి ఒపీనియన్ వాళ్ళేది కదా అంతే కరెక్ట్ మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా కెమెరా మ్యాన్ ఇట్ రావు మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని బట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే మోడీ గారిని మోడీ గారు వామ్మ ఓకే సార్ ఇక్కడ అయితే కిసాన్ రెడ్డు వామ్మ వామ్మ అంటు నేను చెప్తున్నా మేడం గారికి అగ్రెస్ట్ హాయ్ అగ్నెస్ట్ అని కాదు మేడం మీడియా డిపార్ట్మెంట్ అది ఏంటంటే మీరు నేనేమంటున్నానంటే వామ్ అని కాదు అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నాడు ఒక రాజకీయ నాయకుడు ఆఫ్ కోర్స్ ఉంటారు ఆంధ్రలో జగన్ కి లేరా ఇట్లానే ఇక్కడ కూడా మాకు తెలియదు కదా మేడం ఇప్పుడు మీరు చెప్పినంత వరకు కొందరు ఏమంటారంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు కానీ అభిమానాన్ని ఇంత దర్జాగా చెప్తున్నారు అంటే చాలా గ్రేట్ ఓకే థ్యాంక్ యూ అండి సరే మేడం ఇక్కడ అయితే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది అండి సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది ఆ బీజేపీ వస్తు ఖచ్చితంగా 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 మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్ కి అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లేం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లేం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదొస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది సెంట్రల్ లో అయితే బీజేపీ రావాలని కోరిక సెంట్రల్ ఇక్కడ కిషన్ రెడ్డి గారు నక్క సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరు ఇక్కడ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు వస్తాను కన్ఫామ్ అంటారు సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్ లో బిఆర్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు ఏది పాప ఆయన కేసీఆర్ ఒక మాన్ బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తిగా ఇప్పుడు పోయిందని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి ఈ రోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి సెంటర్ లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి ఓకే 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 అండి మేడం అమ్మ నమస్తే అమ్మ చెప్పండి పేరెంట్ మేడం అండి శైలజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ మరి అదేందుకు కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బరబర పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నాం కిషన్ రెడ్డి ఎందుకు మేడం మేము బాగా అభిమానులం అండి కిషన్ రెడ్డి అభిమానుల మీరు అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అదేమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్కి కూడా ఉంటామండి అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారు అంతే అండి అమ్మో దేవుడా ఓకే మేడం పద్మారావు గారు మంచి వ్యక్తి కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అదొక కూడా దాని ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా అంతే కరెక్ట్ మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారా కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా కెమెరా మ్యాన్ ఇట్లా ఏమన్నారు మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని బట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే మోడీ గారిని మోడీ గారు వామ్మ ఓకే సార్ ఇక్కడ అయితే కిసాన్ రెడ్డి వామ్మా వామ్మా అంటున్నా నేను చెప్తున్నాను మేడం మోడి గారికి అగ్నస్థాయి హాయ్ అగ్నస్టా అని కాదు మేడం మీడియా డిపార్ట్మెంట్ నా ఏంటంటే మీరు నేను ఏమంటున్నానంటే నాకు వామ్మా అని కాదు అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నా ఒక రాజకీయ నాయకుడికి అఫ్ కోర్స్ ఉంటారు ఆంధ్రలో జగన్ కి లేరా ఇట్లానే ఇక్కడ కూడా నా మాకు తెలియదు కదా మేడం ఇప్పుడు మీరు చెప్తున్నంత వరకు కొందరు ఏమంటారంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు కానీ అభిమాని ఇంత దర్జాగా చెప్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ థ్యాంక్ యూ అండి సరే మేడం ఇక్కడ అయితే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది బీజేపీ వస్తుంది మీకు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్ అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లేం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లేం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదో వస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది సెంట్రల్ లో అయితే బీజేపీ రావాలని కోరిక సెంట్రల్ ఇక్కడ కిషన్ రెడ్డి గారు నక్క సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరు ఇక్కడ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు కన్ఫర్మ్ అంటారా సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్ లో బిఆర్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు పాప ఆయన కేసీఆర్ ఒక బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తిగా ఇప్పుడు పోయిందని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి ఈ రోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి సెంట్రల్ లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి అమ్మ నమస్తే అమ్మ చెప్పండి పేరెంట్ మేడం అండి శైలజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగేంద్ర మరి అదేవిధంగా కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బాబు పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నాం కిషన్ రెడ్డి ఎందుకు మేడం మేము బాగా అభిమానులం అండి కిషన్ రెడ్డి అభిమానుల మీరు అంటే చిరంజీవి మెగస్తారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అయితే ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్ కూడా ఉంటా అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి మంచి వ్యక్తి పద్మారావు కావచ్చు మరి ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే ఒపీనియన్ ఎవరు మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా ఏమన్నారు మోడీ గారిని కూడా బట్టి రెడ్డిని బట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే మోడీ గారిని మోడీ గారు వామ్మ ఓకే సార్ ఇక్కడైతే కిషన్ రెడ్డి వామ్మ వామ్మా అంటున్నా చెప్తున్నా మేడం హాయ్ అగ్రస్థా అని కాదు మేడం మీడియా డిపార్ట్మెంట్ అది ఏంటంటే మీరు నేను ఏమంటున్నానంటే నాకు వామ్మా అని కాదు అభిమానులు కూడా ఉంటారా అని అంటున్న ఒక రాజకీయ నాయకుడికి ఉంటారు ఆఫ్కోర్స్ ఉంటారు ఆంధ్రాలో జగన్కి లేరా ఇట్లానే ఇక్కడ కూడా నా మాకు తెలియదు కదా మేడం ఇప్పుడు మీరు చెప్పినంత వరకు కొద్దిగా ఏమంటారు అంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు కానీ అభిమానాన్ని ఇంత దర్దగా చెప్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ ఓకే థ్యాంక్ యూ అండి సరే మేడం ఇక్కడైతే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది బీజేపీ వస్తుంది ఖచ్చితంగా మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్ కి అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లేం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లేం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదో వస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది బీజేపీ రావాలని ఉంది సెంట్రల్ అయితే బీజేపీ రావాలని కోరిక సంటూ ఇక్కడ కిషన్ రెడ్డి గారు నా సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు వస్తారు కన్ఫామ్ అంటారా కన్ఫామ్ సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్ లో బిఆర్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు అంతే అండి అంతే బిఆర్ఎస్ పోయింది కదా బిఆర్ఎస్ పోయింది కదా ఏంది పాప ఆయన కేసీఆర్ ఒక బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తి ఇప్పుడు పోయింది అని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి రోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి సెంట్రల్ లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అంతే అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి థ్యాంక్ యూ అమ్మ నమస్తే అమ్మ చెప్పండి పేరంటే మేడం శైలజ అండి శైలజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లో అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ మరి అదేందుకు కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బలబరం పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నాం అండి కిషన్ రెడ్డి ఎందుకు మేడం మేము బాగా అభిమానులం అండి కిషన్ రెడ్డి అభిమానుల మీరు అంటే చిరంజీవి రా లేకపోతే అదేమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్ కూడా ఉంటామండి అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి అమ్మో దేవుడు ఓకే మేడం పద్మారావు గారు మంచి వ్యక్తి కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అదే కూడా దాని ఎక్కువ కిషన్ రెడ్డి గారంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరి ఒపీనియన్ వాళ్ళేది కదా అంతే కరెక్ట్ మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా కెమెరా మ్యాన్ ఇట్లా ఏమన్నారు మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని బట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే

సరే మేడం ఇక్కడ అయితే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుందండి అండి లో కూడా బీజేపీ వస్తుంది ఆ బీజేపీ అస్ కచ్చితంగా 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 మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్ కి అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లా ఏం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లా ఏం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదొస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది సెంట్రల్ లో అయితే బీజేపీ రావాలని కోరిక సెంట్రల్ లో ఇక్కడ కిషన్ రెడ్డి గారు నా సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు కన్ఫామ్ అంటారా సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్ లో బిఆర్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు అంతే అండి బిఆర్ఎస్ పోయింది కదా ఏది పాపం కేసీఆర్ ఒక బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తి ఇప్పుడు పోయింది అని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి ఈరోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి సెంట్రల్ లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా ఛాన్సే లేదండి అంతే అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అమ్మ నమస్తే అమ్మ చెప్పండి పేరెంట్ మేడం శైలజ అండి శైలజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లో అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ మరి అదేందుకు కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బరాబర పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నామండి కిషన్ రెడ్డి ఎందుకు మేడం మేము బాగా అభిమానులం అండి అభిమానులు అమ్మీ అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్ కూడా ఉంటాను అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి అమ్మో దేవుడా ఓకే మేడం పద్మారావు గారు మంచి వ్యక్తే కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అదొక కూడా దాని ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరి ఒపీనియన్ వాళ్ళేది కదా అంతే కరెక్ట్ మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా కెమెరా మ్యాన్ ఇట్ రావు మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని పెట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే మోడీ గారిని మోడీ గారు వామ్మ ఓకే సార్ ఇక్కడ అయితే కిసాన్ రెడ్డు వామ్మ వామ్మా అంటు నేను చెప్తున్నాను మేడం మోడి గారికి అగ్నెస్టయ్ హాయ్ అగ్నస్టా అని కాదు మేడం మీడియా డిపార్ట్మెంట్ నాదేందంటే మీరు నేను ఏమంటున్నానంటే వామ్ అని కాదు అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నాడు ఒక రాజకీయ నాయకుడికి ఉంటారు కోర్స్ ఉంటారు ఆంధ్రలో జగన్ కి లేరా ఇట్లానే ఇక్కడ కూడా నా మాకు తెలియదు కదా మేడం ఇప్పుడు మీరు చెప్తున్నంత వరకు కొదరేమంటారంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు కానీ అభిమానాన్ని ఇంత దర్జాగా చెప్తున్నారు అంటే మీరు చాలా గ్రేప్ ఓకే థ్యాంక్ యూ అండి సరే మేడం ఇక్కడైతే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది బీజేపీ వస్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్ కి అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లేం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లేం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదొస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది సెంట్రల్ లో అయితే బీజేపీ రావాలని కోరిక సెంట్రల్ ఇక్కడ కిషన్ రెడ్డి గారు నక్క సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరే ఇక్కడ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు సార్ కన్ఫామ్ అంటారా సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్ లో బిఆర్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు అంతే అండి కదా పోయింది కదా మేడం ఏంది పాప ఆయన కేసీఆర్ ఒక బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తిగా ఇప్పుడు పోయింది అని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి ఈరోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి సెంటర్ లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి ఓకే ఓకే అండి థ్యాంక్ యూ అమ్మ నమస్తే అమ్మ చెప్పండి పేరంటే మేడం శైలజ అండి శైలజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బాబు పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నాం కిషన్ రెడ్డి ఎందుకు మేడం మేము బాగా అభిమానులం అండి కిషన్ రెడ్డి అభిమానుల మీరు అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అదేమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్ కూడా ఉంటా అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి బాంబో దేవుడా ఓకే మేడం పద్మారావు గారు మంచి వ్యక్తే కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అదొక కూడా దాని ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరి ఒపీనియన్ వాళ్ళేది కదా అంతే కరెక్ట్ మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్ పార్టీ మోడీ కూడా కెమెరా మ్యాన్ ఇట్లా ఏమన్నారు మోడీ గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని బట్టండి ఫస్ట్ కిషన్ రెడ్డి అంతే మోడీ గారిని మోడీ గారు వామ్మ ఓకే సార్ ఇక్కడ ఎక్కిచండే వామ్మ వామ్మ అని చెప్తున్నా మేడం మోడి గారికి అగ్నస్థాయి హాయ్ అగ్నెస్టా అని కాదు మేడం మీడియా డిపార్ట్మెంట్ నాదేందంటే మీరు నేను ఏమంటున్నా అంటే వామ్మని కాదు అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నా ఒక రాజకీయ నాయకుడికి ఉంటారు ఆఫ్ కోర్స్ ఉంటారు ఆంధ్రలో జగన్ కి లేరా ఇట్లానే ఇక్కడ కూడా నా మాకు తెలియదు కదా మేడం ఇప్పుడు మీరు చెప్తున్నంత వరకు కొందరు ఏమంటారు అంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు కానీ అభిమానాన్ని ఇంత దర్జాగా చెప్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ థ్యాంక్ యూ అండి సరే మేడం ఇక్కడ అయితే బీజేపీ వస్తుంది మరి సెంటర్ లో ఏదో వస్తుంది సెంటర్ లో కూడా బీజేపీ వస్తుందండి సెంటర్ లో కూడా బీజేపీ వస్తుంది బీజేపీ వస్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు బస్సులు ఫ్రీ మేడం కాంగ్రెస్ కి అన్యాయం చేస్తున్నారు మీరు అయ్యో అట్లేం లేదండి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే అట్లేం కాదు మీరు ఏమన్నారు సెంట్రల్ లో ఏదో వస్తుంది అన్నారు బీజేపీ వస్తుంది సెంట్రల్ లో అయితే బీజేపీ రావాలని కోరిక సెంట్రల్ లో ఇక్కడ కిషన్ రెడ్డి గారు నా సిస్టర్ చెప్పారు మీరు ఇక్కడ ఎవరు కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు వస్తారు కన్ఫామ్ అంటారా సరే కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ దీటుగా ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్లో బిఆర్ఎస్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారు అంతే అండి అంతే బిఆర్ఎస్ పోయింది కదా బిఆర్ఎస్ పోయింది కదా మేడం వేది పాప ఆయన కేసీఆర్ ఒక బావుడు ఉద్యమకారుడు ఆయన అలాంటి వ్యక్తిగా ఇప్పుడు పోయిందని చెప్తున్నారు మరి ఆయనకు దొబ్బేసి రోజు కాంగ్రెస్ గెలిచినట్టు మరి లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చు ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అంతే అంటారు అంతే ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలండి ఓకే ఓకే అండి ఓకే మేడం థ్యాంక్ యూ అమ్మ నమస్తే చెప్పండి పేరెంట్ శైలి అండి సైరాజ్ గారు చెప్పండి మొత్తం ఎలక్షన్లో అయితే హడావిడి కొనసాగుతుంది చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి దానం నాగందర్ మరి అదే కాకుండా బిఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ముగ్గురు అయితే బరో పోటీలో ఉన్నారు మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నాం కిషన్ రెడ్డి ఎందుకు మన మేము బాగా అభిమానులం అండి కిషన్ రెడ్డి అభిమానుల మీరు అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి పార్లమెంట్ మెంబర్స్కి కూడా ఉంటామండి అంతే కదండి అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా అంతే అండి ఓకే మేడం పద్మారావు గారు మంచి వ్యక్తి కదా ఇక్కడ పద్మారావు కావచ్చు మరి అదొక కూడా దానం ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ అంతే అంటారు అంతే ఎవరు ఒపీనియన్ వాళ్ళే కదా మిమ్మల్ని తప్పనట్లేదు మేడం ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారు కిషన్ రెడ్డిని చూసే మెయిన్ నెక్స్ట్